హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్లే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి వచ్చిన లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే అంటే కనుక చాలామందికి ఇష్టం లేని ఒక ఒక కూరగాయతో నేను చట్నీ చేసుకుంటున్నానండి. మీకు అదేంటో అర్థమైపోయి ఉంటుంది కదా, చూసేయండి మరి, చూసి ట్రై చేయండి తప్పకుండా, మీ అందరికీ నచ్చిద్ది. మరి టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంటుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చాలామందికి ఏంటంటే సహజంగా దోసకాయ అంటే ఇష్టం ఉండదు, అందులో మీరు కూడా ఉన్నారు కదా, నాకైతే తెలుసండి. ఎందుకంటే సహజంగా నాకు కూడా ఒకప్పుడు ఇష్టం ఉండేది కాదు. ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ దోసకాయ అనగానే కూర ఏం చేస్తాంలే, ఫ్రై ఏం చేస్తాంలే, లేకపోతే మహా అయితే సాంబార్లోకే ఉపయోగపడుద్ది అనుకుంటారు కదా. లేదండి, దోసకాయతో ఇలా చట్నీ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇలా పచ్చడికి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉండే ఉంటారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇలా మనం చక్కగా పచ్చడి చేసేసుకుని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి తగిలిచ్చేసి దానికి ఒక పక్కన ఒక అప్పడం పెట్టుకొని ఇంకా ఏం అవసరం లేదండి, హ్యాపీగా తినేయచ్చు దాంతో. లేదంటే ఒక ఆమ్లెట్ వేసుకున్నా కానీ, నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళైతే ఆమ్లెట్ వేసుకుని శుభ్రంగా ఎంజాయ్ చేయొచ్చండి. కాస్త నెయ్యి వేసేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. దీనికి చికెన్లు బిర్యానీలు కూడా పనికిరావండి, అంతా బాగుంటుంది. ఇందులో పెద్ద విద్య ఏముంది, వింత ఏముంది, దీని గురించి ఎంత గొప్పగా చెప్తున్నాను అనుకోవచ్చు, కానీ నాకైతే చాలా ఇష్టం అండి, పర్సనల్గా చాలా ఇష్టం, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దోసకాయ తినని వాళ్ళకి ఇలా తినిపించచ్చు కదండి. మనం కర్రీస్ చేస్తే తినరు, పక్కన పెట్టేస్తారు. మనం సాంబార్లో వేసినా ముక్కలు ఏరేస్తారు. ఇలా పచ్చడి చేస్తే ఏం చేస్తారు, ఏం చేయలేరు, తినేస్తారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడాను నచ్చిద్ది అనుకుంటున్నాను. మరి ముఖ్యంగా మనకి జలుబులు చేసినప్పుడు, జ్వరాలు వచ్చినప్పుడు అప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, కొంచెం పుల్ల పుల్లగా లేకపోతే కారం కారంగా ఇలా తినాలనిపించింది కదా. అలాంటప్పుడు ఇలా చేసుకుని నేను చెప్పినట్టు కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి అంటే ఆప్షనల్ అండి, వేసుకుని చక్కగా ఒక ఆమ్లెట్ పెట్టుకుని తినేయండి. దెబ్బకు మీ నోరంతా సెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది ఈ పచ్చడి అనేది. ఒక్కరోజు తిందాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం తింటారు. నాకైతే ఈ పచ్చడి చూస్తుంటేనే ఇప్పుడే అన్నం తినాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్గా ఉందండి. నేను ఉప్పు చూశాను, టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది. ఇంత ఇంతకీ మీలో ఎంతమంది దోసకాయ చట్నీకి ఫేవరెట్స్ ఉన్నారో చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ డిష్ అండి. తప్పకుండా ట్రై చేయండి, మరి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, ఓకేనా. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తున్నప్పుడు దాకా చూస్తూ ఉండండి. Bye bye.